మీ నోస్ పిన్ ఎందుకు పెట్టుకున్నారు అది?
ఇదా? This is a basically indication that I'm Bisexual, pansexual.
అవునా? నాకు
స్ట్రైట్ కాదు అనే దానికి ఇది.
నాకు తెలియదు అసలు ఇప్పుడు దాకా.
<laughs>
నాకు ఇవన్నీ ఏం తెలియవు. అవునా? ఓకే.
అంటే మేజర్లీ ఇప్పుడు స్పెక్ట్రమ్ చైల్డ్ అని చెప్పడానికి.
ఓకే. ఓకే.
సెక్షువాలిటీతో సంబంధం లేదు. I belong to queer community. I'm neurodivergent అని చెప్పడానికి ఇది ఒకటి.
అవునా? ఎంతమంది అమ్మాయిలతో కలిసి ఉంటారు మీరు?
ఇప్పటిదాకా
యాక్చువల్లీ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఏం అడుగుతారు?
ఏం చేయలేదు నేను ఇప్పటిదాకా. అదే కదా, 40 ఇయర్స్కి వచ్చిన తర్వాత బయట చెప్పా కి I'm pansexual. నేను ఇది ధైర్యంగా చెప్పగలుగుతాని నాకు నేను ధైర్యం తెచ్చుకొని బయట మాట్లాడడానికి నాకు 40 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు నాకేంటంటే just because I'm bisexual అమ్మాయి దొరికిందా చేసా అలా కాదు. <laughs> అలా కాదు.
నచ్చ.
పడాలి, నచ్చాలి, ఈక్వేషన్స్ ఏమి ఉండాలి, అవన్నీ ఉంటాయి.